అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరూ పూల రేఖలతో చిత్రపటాన్ని.
ఏకలవ్యుడి యొక్క పుట్టినరోజు ఈ సంబరాలకు నన్ను ఆహ్వానించినటువంటి సోదరులకు, సోదరిమణులకు, ముఖ్యంగా ఎరుకల జాతి సోదర సోదరిమణులందరికీ, పాత్రికేయులకు నాకు హృదయపూర్వక శుభాభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. అందరికీ కూడా ఏకలవ్యుని యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ముందు మాట్లాడినటువంటి శ్రీరామ్ కోటి గారు, శ్రీరామ్ పోతురాజు గారు మీ సమస్య గురించి చాలా చక్కగా చెప్పారు. కూర్చోండి. అదేవిధంగా మన జయరాజు గారు కూడా చాలా ఆవేశంగా చెప్పారు. ఖచ్చితంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు నెరవేర్చుకుంటూ వస్తాం. ఆ వేళ రెండు వేలున్న పెన్షన్ని, రెండు వందలున్న పెన్షన్ని రెండు వేలకు పెంచారు. మొట్టమొదటి సంతకంతో వెయ్యి పెంచారు. మరి ప్రజ రాష్ట్ర ఆదాయం పెంపొందడంతో ఇంకొక వెయ్యి కూడా అడగకుండానే పెంచడం జరిగింది. ఆ వేళ రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని చెప్పని ఐదు సంవత్సరాలు దాన్ని కాలయాపన చేస్తూ నేను పెంచుకుంటూ పోతాను తప్ప ఒకసారి చేస్తాను లేదు కదా అని చెప్పి చెప్పిన అనుభవం మనకి మొదలు చూసాం. కానీ మూడు వేల నుంచి నాలుగు వేలు ఒకేసారి, పైగా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు బకాయి కూడా కలిపి మరి ఇచ్చి, అదే రకంగా దివ్యాంగులది ఆరు వేల రూపాయలకి, అంటే మనం ఎంత స్పీడ్గా మనకి యొక్క సామాన్య ప్రజల యొక్క ఇబ్బందుల్ని తొలగిస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. పరిపాలనలో చక్కగా మనకి ఎటువంటి ఏ ఇబ్బందులు ఉన్నా కూడా, ఏదైతే మన ఎస్టీలకు సంబంధించి ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి మనం ఒకసారి నాకు చెప్పారు మీరు ఇక్కడికి వచ్చినప్పుడు, మరి ఆ వేళ నాకు చెప్పడం జరిగింది. ఇవాళ మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి సమస్యని పరిష్కరించుకుందాం. కానీ
ఏకలవ్యుని జయంతి జరుపుకోవడం చాలా అదృష్టం. ఎందుకంటే వాళ్ళ గురువుని వాళ్ళు గుర్తుంచుకొని వాళ్ళ జయంతి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసిన మన శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వరరావుకి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ఎరుకల కుల సంఘం నుంచి వచ్చిన సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఎక్కడో మారుమూల ప్రాంతంలో పందుల్ని మేపుకుంటూ ఊరికి దూరంగా ఉంటూ అన్ని రంగాలలో చోటు లేకుండా దూరంగా ఉంటున్న నా ఎస్టీ కులం ఈ రోజున ఊరి నడిబొడ్డులో ఈ స్థాయిలో ఏకలవ్యుని జయంతి జరుపుకోవడం అని అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన హక్కుని మనం ఈరోజు నెరవేర్చుకుంటున్నామని చెప్పి, దానికి మన స్థానిక శాసనసభ్యుల సహకారం వందకి వంద శాతం ఉందని చెప్పి గతంలోనే మిమ్మల్ని గుర్తించి ఇక్కడ మన మదర్ తెరిసా గారి విగ్రహాన్ని పెట్టి ఇక్కడ నా ఎరకల జాతి ఉందని చెప్పి నినాదించిన చరిత్ర మన శాసనసభ్యులు వేగుళ్ళ జోగేశ్వర గారికి ఉందని చెప్పి.
పథకాలు పెట్టడం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ల్యాండ్ యాక్ట్ కూడా నిన్నే రద్దు చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఈ కూటమి ప్రభుత్వంలోనే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుందని తెలియజేసుకుంటూ.